మనకి సాధారణంగా ఫ్యాన్లు తిరగవు, ఉసూరుమంటూ తిరుగుతాయి. అయినా కానీ మీరు ఎంత ఉత్సాహంగా ఉన్నారని అంటే దేవుని సన్నిధికి రావడంలో మీ ఆసక్తి ఏంటో నేను గమనించగలను. దేవుని సన్నిధికి రావడానికి మీ యొక్క సమయాన్ని వెచ్చించినటువంటి మీ అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈ వారంలో మనము చాలా కార్యక్రమాలు జరిగించుకున్నాం. ఇప్పటి వరకు మీరు చూసినటువంటి వీడియోల్లో మీరు ప్రభు కోసం మీరు ఏం చేశారో చూశారు. యేసయ్య కోసం నడిచే పాదాలను మీరు చూశారు. యేసయ్య కోసం చెమటలు కార్చినటువంటి శరీరాలను చూశారు. యేసు ప్రభు కోసం సువార్తను ప్రకటించినటువంటి చేతులను, ఆయన స్వరాన్ని, నోళ్ళనన్నిటినీ కూడా మీరు చూశారు. అందులో మీరు ఉన్నందుకు మీరు నిజంగా చాలా ధన్యులు. సంతోషంగా ఉందా? దండయాత్రలో నేను పాల్గొన్నానండి, అందుకు నాకు చాలా సంతోషంగా ఉందండి అని వాళ్ళు గట్టిగా స్తోత్రం చెప్పండి. యోహాను గారు మీరు ఎందుకు చెప్తున్నారు? మీకు అర్హత లేదు. ఇక్కడున్న ఆల్మోస్ట్ చాలామంది ఈరోజు మనమందరం కూడా నాకంటూ ఒక అర్హత ఉంది అనే ఉద్దేశంలో మీరందరూ ఉన్నారు. అంటే దండయాత్రకు వచ్చాను, నేను హల్లెలూయా చెప్పడానికి అర్హుణ్ణి అని ఒక ఆలోచనలో మీరు ఉన్నారు కదా. ఒకసారి ఊహించుకోండి, యేసు ప్రభు యొక్క ధవళ సింహాసనపు తీర్పు ముందు నిలబడినప్పుడు ఇప్పుడే మీకు ఇంత గర్వంగా ఉంటే, నా కోసం నువ్వేం చేసావు అని ప్రభు ప్రశ్నించినప్పుడు చాలా చేశాను నేను ధైర్యంగా చెప్పుకునే వాళ్ళ యొక్క సంతోషం, ధైర్యం ఎలా ఉంటుందో ఒకసారి మీరు ఊహించుకోండి. మనం పాట పాడతాం, ఏం చేశానయ్యా నీకోసం ఈ బ్రతుకునిచ్చావని, ఏం మోసానయ్యా నీకోసం నువ్వు నన్ను చూసావని, ఒకరినైనా ఒక ఆత్మనైనా రక్షించనా నీకై వెలిగించనా, ఒకరినైనా ఒక ఆత్మనైనా రక్షించనా నీకై వెలిగించనా, ఏం చేశానయ్యా నీకోసం ఈ బ్రతుకునిచ్చావని, ఏం మోసానయ్యా నీకోసం. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. అక్కడ గ్యాప్ ఎవరిదండి? ఎవరున్నారు అక్కడ? ఓలు లేరా? ఓలు లేకపోతే గంగగారు ముందుకు వచ్చేయండి. గంగగారు, భవానీ, కుమారి, అందులో సర్దుకోండి చెప్తాను. చైర్లు అంత ముందుకేసేసుకున్నారు ఎందుకు దగ్గర దగ్గరగానే?
శిలువ సువార్త కూడికల్లో మీరందరూ కూడా కూడా ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంతో పురుషులందరూ చైర్స్లో కూర్చుంటారని, అదేవిధంగా కొంచెం బలహీనంగా ఉన్నటువంటి వారు చైర్స్లో కూర్చుంటారని వాటిని మేము వారి కోసం కేటాయిస్తే యవనస్తులు, పిల్లలు అందులో కూర్చుంటున్నారు. చైర్స్లో కూర్చునే వాళ్ళు వచ్చి చూసుకుని వాళ్ళు తిన్నగా పాపం కింద కూర్చొని ఇబ్బంది పడుతున్నారు. మరి దీనికి కరెక్ట్ పరిష్కారం ఏంటి అని అంటే, ఆ ఇరవై చైర్లు తగ్గించేస్తే కింద కూర్చునే పురుషులు కూడా తిన్నగా వచ్చి కింద కూర్చుంటారు. వాళ్ళ పిల్లల్ని కూడా తీసుకుని వచ్చి వాళ్ళతో పాటు కూర్చోబెట్టుకుంటారు. సో ఇది ఒక పరిష్కారంగా మేము భావించి ఇరవై చైర్స్ వెనక్కి ఇచ్చేద్దామని మేము డిసైడ్ అయ్యాం. ఎందుకంటే మనమంతా కూడా కష్టజీవులమే. వంద రూపాయలు కూడా చాలా విలువైన వాటిగా, విలువైనటువంటి సొమ్ముగా మనము వాటిని చూస్తాం. కాబట్టి వాటికి ప్రతి మీటింగ్కి దాదాపుగా రెండు వందల నుంచి మూడు వందల రెండు వందల నుంచి మూడు వందల రూపాయలు ఖర్చు అవుతున్నాయి. రెండు వందల.